జనన ధృవీకరణ పత్రంలో తప్పు పేరు ఉందా? మీ భవిష్యత్తును ప్రభావితం చేసే ముందు మీరు దానిని చట్టబద్ధంగా ఎందుకు సరిదిద్దాలి అనేది ఇక్కడ ఉంది. మీ జనన ధృవీకరణ పత్రంలో స్పెల్లింగ్ లోపం కారణంగా మీ పాఠశాల, పాస్‌పోర్ట్ లేదా వీసా దరఖాస్తు ఆలస్యమవుతుందా? ఆధార్, పాన్ లేదా పాఠశాల రికార్డులలో మీ పేరులో ఒక్క సరిపోలిక కూడా తీవ్రమైన సమస్యలను కలిగిస్తుంది. అడ్మిషన్లు, ప్రయాణం, ఉద్యోగాలు, ప్రభుత్వ పత్రాలు ప్రతిదీ ప్రభావితం కావచ్చు. న్యాయవాది లేకుండా మరియు కోర్టు సందర్శనలు అవసరం లేకుండా పేరు తప్పులను చట్టబద్ధంగా సరిదిద్దడంలో మేము మీకు సహాయం చేస్తాము. Gazette Consultant అఫిడవిట్ నుండి గెజిట్ మరియు జనన ధృవీకరణ పత్రం మార్గదర్శకత్వం వరకు ఎండ్ టు ఎండ్ మద్దతును అందిస్తుంది. సహాయం కావాలా? ఈరోజే మా నిపుణులతో మాట్లాడండి. ఎనిమిది మూడు ఆరు ఎనిమిది నాలుగు రెండు ఆరు ఎనిమిది ఐదు మూడును సంప్రదించండి.